హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. Chennai నుంచి ఆంధ్రాకి వచ్చేటప్పుడు లాస్ట్ అండి ఇది బార్డర్. ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఆంధ్ర వచ్చేస్తుంది. కానీ ఆంధ్ర వచ్చేసింది అని చెప్పంగానే అసలు కొంచెం బాధ అనిపించింది. ఫోర్ డేస్ చాలా హ్యాపీగా అయితే దర్గా దగ్గర అన్ని ప్లేసెస్ తిరుగుతూ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఏ టెన్షన్ లేకుండా, వంట హడావిడి లేకుండా చాలా బాగా అనిపించింది. మా వారైతే ఇంక రెండు రోజులు ఉంటే బాగున్ను అన్నారు. ఎన్ని రోజులున్నా మన ఇంటికి మనం వచ్చేయాలి కదండి. ఇంక ఇంటికి వచ్చినప్పటి నుంచి మార్కెట్కి వెళ్ళాలి, వంట చేయాలి, ఇవన్నీ కొంచెం బిజీ అయిపోతాం అసలు. నెక్స్ట్ ఇయర్ అయితే చూద్దాంలేండి, ఒక టూ డేస్ ఎక్స్ట్రాగానే ఉందామని చెప్పి ఆయనకి ఎలాగో సర్దుకొని వచ్చేసామండి. మా వాళ్ళు కానీ కొంచెం సాడ్గా ఉన్నారు. మా వాడు కానీ వీళ్ళందరూ వెళ్ళేటప్పుడు అంత హుషారు, వచ్చేటప్పుడు అయితే లేదండి వీళ్ళకైతే. అయితే తమిళనాడులో మాత్రం చెప్పుకోవాలంటే టిఫిన్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. అసలు వాళ్ళు చేసేది అరిటాకుల్లో అయితే ఆ ఫ్లేవర్ వేడి వేడిగా చాలా బాగుంటుంది. తమిళనాడు వెళ్ళిన వాళ్ళు మాత్రం ఈ సెట్ దోశ వడ కర్రీ మాత్రం మిస్ అవ్వకండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది సెట్ దోశ వడ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.